ఓం నమః శివాయ. ఓం నమో కృతాగమాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. నమస్కారం. ఈరోజు 2025 సంవత్సరం జూన్ నెల 28వ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢ శుద్ధ తదియ చవితి, స్థిరవాసరే, శనివారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 1:56 అయింది. భక్తుని నోట భగవంతుని పాట సంఖ్య 0058. ఈరోజు 58వ రోజు. శ్రీ కీర్తిశేషులు తిరువాయిపాటి వెంకటకవి గారు వ్రాసిన యాదగిరీంద్ర శతకం పద్యాలు పాడుకుంటున్న పరంపరలో భాగంగా ఈరోజు 8వ రోజు 29వ పద్యాన్ని, 30వ పద్యాన్ని, 31వ పద్యాన్ని, 32వ పద్యాన్ని, ఈ 4 పద్యములను ఇప్పుడు పాడుకుని ఆనందిద్దాం. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. దురమున శత్రులందొలగద్రోయగవచ్చు మహాబలంబుమై కరమున బామునుంచుకొని కంఠమునందున దాల్చవచ్చు బెంజెరువుల నున్న నక్రముల జందగవచ్చు ఫలం బదేమి నీ స్మరణము జేయగా దొరుకు సద్గతి యాదగిరీంద్ర మృక్కెదన్. ఇది 29వ పద్యం చంపకమాల. ఇప్పుడు 30వ పద్యం ఉత్పలమాల. దారుణిలోన దుష్టులగు తాటక పూతన దుష్ట కంసునిన్ భూరిద బలాఢ్యు రావణుని పృథ్వీ భయంకరుగాంచనాక్షునిన్ శూరుడు హేమ కశ్యపుని సోమక దైత్యుల నెల్ల దృంచియున్ గారణమెల్చి శిష్యులనుగా శిష్టులనుగాచిన యాదగిరీంద్ర మృక్కెదన్. ఆ ఇప్పుడు 31వ పద్యం, ఉత్పలమాల. ధాత మహేశ్వరున్నరుని దంతిపతిన్ విదురార్కసూనులన్ బ్రీతిని వాయుపుత్రకు విభీషణు వాయ సదానవాధముల్ విభీషణు వాయసదానవాధమున్ నాతి అహల్య ద్రౌపది జలంబుల ద్రౌపది జనంబుల సద్దయ జూచినట్లు నన్ బ్రీతిమైన్ గణించ గదవే హరి యాదగిరీంద్ర మృక్కెదన్. ఇప్పుడు ఉత్పలమాల 32వ పద్యం. శ్రీహరియంచు బిల్చి తిని శీఘ్రము బల్కవదేమి పాపమో ద్రోహములంగలంతున్వని తొల్తనే వేడితి కూర్మిలేదకో సాహస శౌర్య ధైర్య గుణ సంయుతుడీతడుగాడటంచు సందేహము నొందెదేని ఇక దిక్కెదీ యాదగిరీంద్ర మృక్కెదన్. ఆ ఆ తిరిగి రేపటి పద్య పఠనంలో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమో శ్రీలక్ష్మీ నృసింహదేవాయ నమః. నమస్కారం.